Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు రీడింగ్లో మీ person మనసులో మీ విషయంలో ఎనర్జీస్ అనేది ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి, అలానే వారి మనసులో మాటలు, లవ్ మెసేజెస్ అనేది ఏ విధంగా చెప్పబోతున్నారు, అంటే వారి మనసులో మాట మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇది వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈ ఎనర్జీస్ అనేవి మీ person మనసులో మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, పాజిటివా నెగిటివా, దీనికి సంబంధించి ఎనర్జీస్ చూసి క్లారిఫికేషన్గా కూడా ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి కదా. మీ person మనసులో మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, వారి మనసులో మీ స్థానం ఏంటి, దీనికి సంబంధించి ఈ ఎనర్జీస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ వారి person మనసులో వీరి మీద ఎలాంటి ఆలోచనలతోటి ఉన్నారు, ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, పాజిటివా నెగిటివా, దీనికి మీరు ఇచ్చే సమాధానం. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడేలా కాకుండా మనసులో ఎలా ఉన్నారో బయట కూడా అలానే వారు మీతోటి ప్రవర్తించాలండి. అంటే మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకోకూడదు. సో ఈరోజు మీ person ఎనర్జీ మనసులో ఏముందో అండ్ మాటల్లో ఏం చెప్పాలనుకుంటున్నారో ఈరోజు రీడింగ్. మీ person మనసులో మీరు వారికి ఒక ప్రొటెక్షన్ అండి. హంగర్. వీళ్ళు కోపంతో మాట్లాడేస్తారు, కానీ మళ్ళీ అదంతా మాటలు అనేసాక ఆలోచించి బాధపడతారనమాట. ఈ person చెప్పేది ఏంటంటే, మీరు ప్రతి విషయం వారిని గమనిస్తూనే ఉన్నారు, ప్రతి విషయం పట్టించుకుంటూనే ఉంటున్నారు. అసలు వీరి గురించి మీకెందుకు అవసరమా, మీకేం అవసరం, కానీ మీకెందుకు ఇంత బాధ్యత తీసుకోవాలనుకుంటున్నారు, మీరు ఎందుకు ఈ విధంగా పట్టించుకోవాలనుకుంటున్నారు, వీరి లైఫ్లో వీరు ఉన్నారు కదా, అసలు మీరెందుకు వారిని గైడ్ చేయాలనుకుంటున్నారు, వారిని ఎందుకు అంతలా మంచి చెడ్డ పట్టించుకుంటున్నారు, అసలు మీరు వారికి ఏమవుతారు, ఏం కావాలని కోరుకుంటున్నారు, మనసులో మీకు ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, వీరి విషయంలో అసలు మీకు ఎందుకు ఇంత కేరింగ్, ఎందుకు అంత ఎఫెక్షన్ ఎందుకు, ఇది చూడ్డానికి అట్రాక్షనా లేదంటే మనస్ఫూర్తిగా వారితోటి ప్రేమగా ఉంటున్నారా అని వీరైతే ఆలోచిస్తున్నారు. వీరు చెప్పేది ఏంటంటే, వీరికి తెలియకుండానే మీకు అట్రాక్ట్ అయిపోతున్నారు. ఈ person ప్రతిదానికి వాళ్ళేమో మిమ్మల్ని చూసి ఒకలా అనుకుంటే జరిగే మాత్రం మీలో ఒక మ్యాజికల్ ఫీల్, ఒక అట్రాక్షన్ అనేది వారిని ఆకట్టుకుంటుందండి. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు మీ మీద కోపం చూపిస్తున్నారే కానీ ఆ కోపం మనసులో అయితే ప్రేమకి అట్రాక్ట్ అయిపోతున్నారు. వారి మాట్లాడే మాటలకి మనసులో ఉన్న ఎఫెక్షన్ అయినా అట్రాక్షన్ అయినా అసలు దీనికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు మాటలతో మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు, వారు ఏమైనా మాట్లాడచ్చు, కానీ మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే వారు తట్టుకోలేరు, చాలా బాధపడతారు. వీరేమంటున్నారంటే మీలో ఏదో అట్రాక్షన్ అయితే ఉంది, మీ మీద కోప్పడాలన్నా కోప్పడిన తర్వాత కూడా బాధపడుతున్నారని, అండ్ మీతో మాట్లాడాలన్నా ఇక్కడ మీకు ఏమైనా హోప్స్ పెంచుతున్నారేమో, మీరు వారిని ఇంతలా పట్టించుకుంటే వాళ్ళు మీకు కనెక్ట్ అయిపోతున్నారండి. వాళ్ళకి తెలియకుండానే మీరు వారిని అట్రాక్ట్ చేస్తున్నారు. మీరు మాట్లాడకపోయినా సరే, వారు మీతో మాట్లాడకపోయినా సరే మీతో వీరి ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయ్యాయి. వారి మనసులో ఇదే ఆలోచిస్తున్నారు, వారి గురించి మీకు ఎందుకు మీకు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది, వారికి మీరేమవుతారు, వాళ్ళు ఏమన్నా సరే మీకెందుకు అంత ఇష్టం, మీకెందుకు అంత ప్రేమ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి ఈరోజు ఎనర్జీస్ ఎవరికైతే కనెక్ట్ అవుతాయో వాళ్ళు మాత్రమే తీసుకోండి. మాటల పరంగా అలా మాట్లాడుతున్నారు కానీ మనసులో మాత్రం మీరేంటో వీళ్ళకి మనసు కనిపించేది ఏంటంటే మీ వల్ల వారికి అంతా మంచి జరిగింది, వారి వల్ల మీరు మాటలు పడ్డం అండ్ ఇబ్బందులు పడ్డం, కష్టాలు నష్టాలు చూశారు. కానీ ఈ person నుండి త్వరలో మీరు గుడ్ న్యూస్ అందుకోబోతున్నారండి. వీరు వచ్చి మీకు ప్రపోజల్ ఇచ్చే సమయం అయితే వచ్చింది. అది లవ్ ప్రపోజల్ కావచ్చు, మ్యారేజ్ ప్రపోజల్ అయితే కావచ్చు. ఏంటంటే ఈ person ఒక రకంగా చెప్పాలంటే చూడండి, ఏదైనా సరే పేరెంట్స్ ఇష్టం, మా అమ్మ ఇష్టం, మా నాన్న ఇష్టం, మా తాత ఇష్టం, మా అత్త ఇష్టం, మా మామ ఇష్టం అని కొంతమంది సమాధానాలు ఇలా ఉంటాయి కదా. ఈ person చెప్పేది ఏంటంటే ఎవరికి ఏం చెప్పినా సరే మీరు మీకు ఇష్టం లేకుండా ఏ పని చేయము, మీకు ఇష్టం లేని పనులు వారు చేయలేరు, అండ్ మీ మాటే వారు తీసుకుంటున్నారు అని మీ person చెప్తున్నారు. మీ ఇష్ట ప్రకారమే వీరు నడుస్తారు, మీ ఇష్ట ప్రకారమే ఉంటారు. అండ్ వీళ్ళు ఏంటంటే వీళ్ళు మంచి చెడులు మీకు తెలిసినట్టు ఎవరికీ తెలియదు. ఈ person చెప్పేది ఏంటి అంటే మీరు వారికి తెలియకుండానే కంట్రోల్ చేస్తున్నట్టు, వారికి తెలియకుండానే వారు మీ కంట్రోల్లోకి వచ్చేస్తున్నట్టు ఎనర్జీస్ రావటం అయితే జరిగింది. అసలు మీరు పట్టించుకోకుండా, మీ person పట్టించుకోకుండా మనసులు మాత్రం మాట్లాడుకోవటం, మీ గురించి మీ person, మీ person గురించి మీరు, వాళ్ళు మాట్లాడుతుంటే మనసులో ఒకటి ఉంది, మాట్లాడే ప్రవర్తన ఒకలాగా ఉంది. ఇప్పుడు వీరి మనసులో మాటలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, వీరి ఎనర్జీస్, ఈ soul ఎనర్జీస్ కూడా చూద్దామండి. ఇవి మనసుకు సంబంధించింది కదా, మరి ఈ soul ఎనర్జెస్ కూడా ఏం క్లారిఫికేషన్ ఇస్తున్నాయో చూద్దాం. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తున్నాను. మరి ఇక్కడ మానసికంగా వీళ్ళు ఇలా మీకు కనెక్ట్ అయ్యారు. మరి soul ఎనర్జీస్లో వీరి ఎనర్జీస్ అనేది వీటి క్లారిఫికేషన్గా ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe clarification please. వారి person మనసులోకి వీరి విషయంలో ఈ విధంగా కనెక్ట్ అయ్యారు. ఇదిగోండి, డివైన్ మ్యారేజ్ అనేది వచ్చింది, అట్రాక్షన్. దైవం అయితే కలుపుతున్నారంటండి. మీరు వారికి ఒక వరం లాంటి వారనమాట. అంటే దైవం ఇచ్చిన గిఫ్ట్. మీరు కోరి కావాలని చేసుకోలేదు, వారు కోరి మీ లైఫ్లోకి రాలేదు. మీకు మీ person కలిపిన బంధం డివైన్ బంధం అనమాట. మీరు కలుసున్నారు అండ్ మీకు తెలియకుండానే వారి లైఫ్కి మీరు వచ్చారు, మీ లైఫ్లోకి వారు వచ్చారు. ఇదంతా డివైన్ క్రియేషన్ అండి. మళ్ళీ మీ person మీ లైఫ్లోకి వచ్చి బాధ పెట్టినా, మీరు మీ person విషయంలో చేసిన వాటికి వాటికి బాధపడుతున్నా, అది కర్మకు సంబంధించిన అయితే ఉంటాయి. ఇక్కడ ప్రతి ఎనర్జీస్ కార్డుకి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. మనకి వాటంతట అదే వచ్చేసింది చూసారు కార్డు, డివైన్ మ్యారేజ్ అని. మధ్యలో చేత తీస్తాను. జర్నీ చూసారా, ఈ person లైఫ్ లాంగ్ మీతోనే ఉంటారండి. మీతో జర్నీ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఈ person ఎనర్జీస్ నిన్న నుండే స్టార్ట్ అయిపోయాయి. మిమ్మల్ని అయితే మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారండి. వీరు మీకు జర్నీలో కనిపించడం కానీ, నిన్న తీసుకున్న నిర్ణయం ఈరోజు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. మీ person నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రావటం అండ్ వారు మీతోటి జర్నీ చేయాలనుకోవటం, వారే మీ లైఫ్లోకి రావటం అండ్ వారితోటి మీరు జర్నీ చేయటం, ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేవన్నమాట. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక ట్రావెల్ అనేది కనిపిస్తుంది మీకు. అసలు కాంటాక్ట్ లేని వాళ్ళు, అసలు ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకున్న వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్ వరకు అయితే మీ person అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం అయితే జరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా వారికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం కానీ, వారే కనిపించడం కానీ, అలానే మీ person కూడా మిమ్మల్ని చూడడం కానీ, మీరు వారిని చూడకపోవడం కానీ, ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. ఈ person చెప్పేది ఏంటంటే వారి అంతటా వారే మీ లైఫ్లోకి రావాలి, మీతో ఉండాలి అని తీసుకునే నిర్ణయం అనమాట.
మీరు ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారో వదిలేసారో అది సెకండరీ, కానీ అవతల వైపు నుంచి యాక్షన్ అయితే స్టార్ట్ అయిందండి. వారు ఏం ఆలోచిస్తున్నారు, వారు ఏం ప్రయత్నాల మీద ఉన్నారు, ఇక్కడ వారు అనుకున్నది మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని అన్ఎక్స్పెక్టెడ్ మీట్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ ఈ రెండు ఎనర్జీస్ కార్డుకి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు మీ person కి మీ వల్ల పెద్ద లాభం ఏమీ లేదు, వారేమో థర్డ్ పార్టీ వారితోటి సంతోషంగా ఉన్నారు, థర్డ్ పార్టీ వారి వల్ల మీ person కి అన్ని రకాల లాభదాయకం అన్నీ ఉంటాయి, మీ వల్ల వారికి ఏం లాభం అంటే మీరేం ఇవ్వగలరు, డబ్బిస్తారా, ఆస్తుందా, అందం ఉందా, ఇవన్నీ మీ వర్షన్లో మీరు కౌంట్ చేసుకున్న క్యాలిక్యులేషన్స్ అండి ఇవి. మీ person చెప్పేది ఏంటంటే థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ ఉంది, కానీ ఆ థర్డ్ పార్టీ వారిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచడం అండి. అంటే పెద్ద ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు. మీరు చూసేదంతా నిజం కాదు. థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ ఉంది, కానీ మీ person వారికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. మీ కళ్ళకేమో మీ person అపార్థం చేసుకోవడమే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారో ఈ థర్డ్ పార్టీ వారితోటి మీ person తెలుసుకోవాలి, థర్డ్ పార్టీ వారిని వదిలేసి రావాలి. ఇక్కడ మీ person థర్డ్ పార్టీ వారి మాటలే వింటున్నారు. అసలు జరిగేదేంటి, మీరు అనుకుంటుంది ఏంటి అంటే థర్డ్ పార్టీ అంతా పెద్ద లెక్కలోకి తీసుకోకూడదండి. మీరు చూసేదంతా అక్కడేమీ లేదు, వాళ్ళ పని వాళ్ళదే, మీ person పని మీ పర్సన్దే, వాళ్ళ మాటలు మీ person వినిపించుకోవట్లేదు. మీ person ఏమో మీరు అపార్థం చేసుకుంటేనేమో మీకు ఎటువంటి సమాధానం ఇవ్వాలో వారికి అర్థం కావట్లేదు. ఇది సిచ్యువేషన్. త్వరలో మీ person నుండి ఇది సిచ్యువేషన్ అని చెప్పబోయే రోజు అండ్ థర్డ్ పార్టీ వారి గురించి తెలుసుకునే రోజు రాబోతుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇన్ ప్రజెంట్ మూమెంట్ గతంలో ఏ ఏవి ఉన్నాయో మీ మధ్యన మనస్పర్ధలు కానీ విభేదాలు కానీ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ కానీ ఏదైనా సరే అవన్నీ ఇంకా అక్కడితోటి స్టాప్ చేసేసి ఇప్పుడు జరిగే రోజుల గురించి ఆలోచించుకోవాలని మీ person మీ విషయంలో ఇక్కడ కనెక్ట్ అయ్యారండి. soul ఎనర్జీస్లో మాత్రం మానసికంగా మీరు బాధపడుతున్నారు, మీ person బాధపడుతున్నారు. ఇలా ఎంతకాలం? ఇక్కడితోటి ఈ పెయిన్ అన్నవి ఎండ్ చేసేసుకోవాలి. ఇక్కడి నుంచి న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అవ్వాలి. కోర్ట్ హౌస్, మీరు వారికి కావాలి, వారికి మీరు కావాలి, జీవితంలో కలిసి ఉండాలి. మేనిఫెస్ట్ అయితే జరుగుతుందండి. మీరైనా వారైనా టెలిపతి వేలో కనెక్ట్ అయి ఉన్నారు. కోర్ట్ హౌస్ ఏంటంటే మీరు ఏ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారో, మీ person మనసులో ఏముందని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో, అసలు మీ విషయంలో వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారంటే మనసు చెప్పేది మనసులో మాత్రం మీరంటే చాలా ఇష్టమే కనిపిస్తుందండి. ఇష్టం అనే దానికన్నా రెస్పెక్ట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు వారు ఇష్టపడి మీ లైఫ్లోకి వచ్చినా, మీరు ఇష్టపడి వారిని యాక్సెప్ట్ చేసినా సరే ఇదంతా మీరు కోరుకున్నది కాదండి, డివైనే కలిపిన బంధం. డివైన్ మరి మీ లైఫ్లోకి ఎలా పంపించారో, వీరు మళ్ళీ మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటే కొన్ని కొన్ని రీజన్స్ అయితే ఉంటాయి. కొన్ని మీరు కల్పించుకున్నవి ఉంటాయండి, కొన్ని మీరు క్రియేట్ చేసుకున్నవి ఉంటాయి, కొన్ని ఇంకా చెప్పక్కర్లేదు. దేవుడు రాసేవి కొన్ని ఉంటాయి రాతలు, కొన్ని మనకు మనం చేసుకున్నవి ఉంటాయి. ఒక మాట అనేసామా, వదిలేసామా, మర్చిపోయామా అన్నట్టు ఉండాలి. కానీ మీ person వారు చెప్తేనే మీరు వినేలా ఉండాలి, మీరు చెప్తేనే వారు వినేలా ఉండాలి, అలా ఉండాలి. కానీ మీ person ఎన్ని రకాలుగా అడిగినా సమాధానం రాకపోతే మీరు వీటిని ఒక రకంగా తీసుకుని బాధ పెట్టేసుకుని అసలు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని ఉన్న సిచ్యువేషన్సే ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ person మనసులో ఏమీ లేదు, మీరంటే రెస్పెక్ట్ అయితే ఉంది. ఎవరికి చెప్పినా మీ ఇష్ట ప్రకారమే ఉంటారని అండ్ మీ ఇష్ట ప్రకారమే ఏదైనా జరుగుద్దని వీళ్ళదేమీ స్వతహాగా నిర్ణయాలు ఏమీ లేవు. కానీ వీళ్ళైతే ఎప్పటికైనా మీతో మాట్లాడడం, మిమ్మల్ని మీట్ అవ్వడం, మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు జడ్జిమెంట్ ఉండబోయే రోజులైతే వస్తున్నాయి. ఏ మాటకి దూరం అయ్యారో, ఏ సిచ్యువేషన్స్కి మీరు బాధపడ్డారో, ఏ పర్సన్స్ వల్ల, ఏ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ person మారిపోయారో అన్నీ మీకు త్వరలో క్లారిటీ అయితే వస్తుంది. డివైన్ మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. డివైన్ బంధం అండి, అట్రాక్షన్ అనమాట. చూడండి ఫోకస్. మీరు ఏ సిచ్యువేషన్స్కైనా సరెండర్ అయిపోవాలి. వారి లైఫ్లో ఉన్నవారు వారికి సంబంధించిన వారు కాదు. మీరేమో చూసే విధానం కానీ ఆలోచించే విధానం కానీ కొంచెం మార్చుకోవాలి. మీ person మాట్లాడతారు, మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్ మీట్ అయితే ఉంటుందండి. టెలిపతి వేలో ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నారు అండ్ బాధపడుతున్నారు. బాధపడ్డవే ఉంది, మీరు అపార్థం చేసుకోవడం ఎక్కువైపోయిందండి. మీ పర్సన్కి ఏమో చెప్పడం రాదు, మీరేమో వారిని అడగకుండానే మీ మనసులో మీరు ఏమనేసుకుంటారో దానికే బాధపడిపోవటం. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి కదా. మరి మీ person మనసులో మాటలు ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్, వారి person ఈరోజు ఏం లవ్ మెసేజెస్ పంపించారో, వీరితో వారి మనసులో మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు. నెక్స్ట్ మీ person మనసులో మాటలు. ఈరోజు మీ person ఏం లవ్ మెసేజెస్ పంపించారో, వారి మనసులో మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు.
I can't express myself. ఏంటి అసలు వాళ్ళు చెప్పేది ఏంటంటే, వాళ్ళ గురించి చెప్పుకుంటానికి కూడా ఏమీ లేదండి. చెప్పినా మీరు నమ్మే సిచ్యువేషన్లో అయితే లేరని, ఏదైనా మాట్లాడినా ఏదైనా చెప్పినా డ్రామాలు ఆడుతున్నారేమో అన్న మాట అయితే మీరు వదిలేస్తారేమో అన్న ఇది కనిపిస్తుంది. కార్డ్స్ అయితే వాటంతట అవే ఇదవుతున్నాయి. వాళ్ళు ఏం డైలాగ్ వేశారు? నా కోసం వెయిట్ చేయొద్దు, నన్ను ఎక్కువ పెద్ద పట్టించుకోవద్దు, నన్ను ఇలా వదిలే, దూరంగా ఉండు, దూరంగా ఉండాలనుకుంటున్నాను అని ఇంత పెద్ద డైలాగ్ వేశారు కదా. ఇప్పుడు మరి వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇవన్నీ డ్రామాలు ఎందుకు? మళ్ళీ వచ్చి ఏమైనా మాట్లాడినా ఏమైనా చెప్పినా అవి నమ్మేలా ఉంటాయా? ఇప్పుడు మీరు ఈ person ఏమంటారో, వాళ్ళ గురించి ఏం చెప్పాలి, ఆ రోజు అన్న మాటకి వాళ్ళు ఎలా బదులు చెప్పుకోవాలి, ఇలా వాళ్ళ కోసం వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేదంటండి. ఇప్పుడు మీరేమన్నా మాట పడాల్సిందే, బాధపడాల్సిందే. ఎనర్జీస్ అయితే వాటికి అంతటా అవే వస్తున్నాయి. చూద్దాం, స్ప్రెడ్ చేస్తాను. ఈరోజు మీ person మనసులో మాటలు అసలు ఏంటి? మీ person మనసులో మాటలు ఈరోజు లవ్ మెసేజెస్ ఏమొచ్చాయి? ఇదిగోండి. అసలు వారు మీతో ఏం మాట్లాడారో, ఏం చెప్పారో అవన్నీ గుర్తొచ్చి ఇప్పుడు మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో, ఏం చెప్తారో అన్నీ ఊహించుకుని వాళ్ళకి వాళ్ళు సర్ది చెప్పుకోవటం. మీరు ఇవన్నీ వాళ్ళు ఇంకా మాట్లాడకుండానే, మీరు వారితో మాట్లాడకుండానే భయపెట్టించేస్తున్నారు. వాళ్ళు తలుచుకుంటున్నారండి మీ మాటలు ఎలా ఉంటాయి, వారితోటి మీరు ఎలా మాట్లాడతారు, ఇవన్నీ తలుచుకుంటే వాళ్ళకి తెలియకుండానే ఇప్పుడు ఏంటి సిచ్యువేషన్, మీ కోపాన్ని భరించాలి అండ్ మీరు ఏదైనా మాట పడాలి, కొట్టినా ఇంకా సర్దుకోవాలి, అసలు ఏంటి కొంచెం భయం అన్నది మీరు పరిచయం చేశారు. అండ్ నెక్స్ట్ బాధపడుతున్నారంటండి. ఏంటంటే వాళ్ళంతట వాళ్ళే నిర్ణయాలు తీసేసుకుని, వాళ్ళంతట వాళ్ళే చెప్పుడు మాటలు వినేసి, అండ్ వాళ్ళంతట వాళ్ళే మీ దగ్గర డైలాగ్ వదిలేసి, వాళ్ళు ఇప్పటికిప్పుడు వచ్చి మాట్లాడితే మీ దగ్గర పరువు పోతున్నట్టే కదా. ఈరోజు లవ్ మెసేజెస్ కన్నా ఇక్కడ వారి మాటలు మీతో ఉండి మాట్లాడితే ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. మనసులో మాటలు అయితే ఇలా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు బాధపడ్డానికి మీరు భయపెట్టేలాగా ఉన్నారు. అది నెక్స్ట్ ఇదిగోండి, వాళ్ళకి అయోమయ స్థితి అనమాట. అసలు ఈ బాధలు, కష్టాలు, సమస్యలు ఎంతవరకు, ఎంతకాలం, ఎన్ని రోజులు, ఇక్కడితోటి అన్నీ క్లియర్ చేసుకోవాలి. చేసుకుంటాం ప్రయత్నం అయితే చేయాలి. ఇప్పుడు ఈ ప్రయత్నం భయపెట్టేలా ఉందండి. అంటే మీ మాట అనేటప్పటికీ వారు తీసుకోవాలి కదా, మీరు తీసుకున్నట్టు వారు తీసుకోలేరండి మాట. అంత సెన్సిటివ్ పర్సన్లా ఉన్నారు వీళ్ళు. ఈజీగా మాట్లాడేయచ్చు, అవతల వాళ్ళు హట్ అయినా వీళ్ళకి సంబంధం లేదు. కానీ వీళ్ళ వరకు వచ్చేటప్పటికి ఆ బాధ ఏంటో తెలుస్తుంది అనమాట. ఒక మాట అంటే ఎలా తీసుకోవాలి, ఒక మాట చెప్పినప్పుడు అవతల వాళ్ళు కూడా వాళ్ళు ఎన్న మాటను కూడా మనం అగ్రి చేయాలి. ఇలా ఈ person ఒక రకంగా భయంతో ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి వాళ్ళకేమీ అర్థం కాదు. ఇలా ఎంతకాలం బాధలు, సమస్యలు ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి. రిలేషన్షిప్లో అసలు ఏ సిచ్యువేషన్స్కి మీరు బాధపడుతున్నారు, ఈ person బాధపడుతున్నారు, కానీ మరి వారు చెప్పేది ఇంతే, I'm blocked అంటే వాళ్ళకి అర్థం కావట్లేదండి. మిమ్మల్ని కోపంతో బ్లాక్ చేశారా, లేదంటే వారు కావాలనే బ్లాక్ చేశారా? ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేశారు కానీ మీకంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అసలు ఎందుకు ఇలా ఈ సిచ్యువేషన్ అవసరమా? బ్లాక్ చేసిన వాళ్ళు మిమ్మల్ని అన్బ్లాక్ చేయడానికే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళు ఈజీగా బ్లాక్ చేశారు కానీ అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడడానికి ధైర్యం చాలట్లేదు. చెప్పాను కదా, మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ మీతో మాట్లాడడం కానీ జరుగుతుంది. ఇదిగోండి ఫైనల్గా చెప్పేది ఇదే. ఈ person ఆలోచిస్తే వాళ్ళకి ఆన్సర్ ఏమొచ్చింది? అసలు మిమ్మల్ని ఎందుకు వదులుకోవాలి, మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నాము, అండ్ ఇప్పుడు ఇంతలా బాధపడుతున్నామే, ఆ రోజు ఆ మాట అనేసి గొడవ పెట్టేసుకుని ఎవరో చెప్పింది మనసులో పెట్టేసుకుని ఏ రీజన్ లేకుండా అసలు మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళు వచ్చేసారు. అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, ఇలా చేసిన వారికి ఇప్పుడు వీళ్ళకి ఆలోచిస్తే ఒకటే క్వశ్చన్ మార్కు. అన్నీ చేసినా సరే ఇవన్నీ ఎందుకు చేసాము, ఇప్పటికి కూడా ఎందుకు వదులుకోవాలి, వదులుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ person చెప్పేది ఏంటంటే, మీకు ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, ఆఖరికి మీరు అర్థం చేసుకోరేమో, అర్థం చేసుకోవట్లేదేమో అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. మీరంటే చాలా ఇష్టం అండి ఈ పర్సన్కి. మీ దగ్గర ఉన్న ట్రూ ఎమోషన్స్, ఫీలింగ్స్ మీకు ఎక్కడా దొరకదు. మీరు కోపంగా మాట్లాడినా దానికి రీజన్ ఉంటుంది, కేరింగ్ చూపించిన సిచ్యువేషన్స్ పరంగా కేరింగ్ అయితే చూపిస్తారు. మీరు ఓవర్ యాక్షన్ బ్యాచ్ అయితే కాదండి. సమయం సందర్భం బట్టి మీ person తోటి ఎలా ఉండాలి, వారిని ఎలా కంట్రోల్ చేయాలి, మంచి చెడ చెప్పే మైండ్ సెట్ మీది. ఇప్పుడు పలానా వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని మీరు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు కాదండి. వాళ్ళతో ఉంటే లైఫ్ ఇలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండమని చెప్తారు. అంటే జాగ్రత్తలు చెప్తారు, కొన్ని కొన్ని విషయంలో కేరింగ్ చూపిస్తారు. ఎఫెక్షన్ అంటారా, వారు బాధపడితేనే కదా మీకు బాధగా ఉండేనిపించేది. ఎఫెక్షన్ ఏంటంటే ఒక సమయం ఉంటుంది, సందర్భం ఉంటుంది.
అండ్ డైలాగ్స్ మాత్రం మీరు అయితే వేరండి. వీళ్ళు వేసే డ్రామాలకి వాళ్ళు మళ్ళీ నిజంగా మీతో ట్రూగా ఉండాలనుకున్నా మీరు నమ్మే పొజిషన్లో మీరైతే లేరు. అండ్ వీరు నమ్మాలా వద్దా అని కూడా మీకు క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. ఈ person కూడా ఇదే చెప్పేది. ఒక రకంగా చెప్పాలంటే ఈ person మీ దగ్గర పరువు పోగొట్టుకున్నారు, మీతో మాట్లాడేంత ధైర్యం వీరికి లేదు. వాళ్ళు వచ్చి ఏం మాట్లాడాలా, మీరేమంటారో ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఆఖరికి మీరు కూడా అర్థం చేసుకోరేమో, అర్థం చేసుకుంటే బాగున్ను, మీరు లైఫ్ లాంగ్ వారితో ఉండాలి అన్నట్టుగా ఈ person ఈరోజు ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇదండి ఈరోజు ఎనర్జీస్తో రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మీ person మనసు ఎలా చెప్తుంది, soul ఎనర్జీస్ ఎలానే కనెక్ట్ అయ్యాయి, వారి మనసులో మాటలు ఎలాగా చెప్తున్నారు, మీకు యాక్యురేట్ రీడింగ్ అయితే ఇచ్చాను. ఇలా మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.